ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. వైశాఖ అమావాస్య ఇది కాస్త కన్ఫ్యూజన్తో కూడినటువంటి అమావాస్య. ఎందుకంటే కొంతమంది సిద్ధాంతకర్తలు ఇరవై ఆరో తారీఖు అమావాస్య అని, మరికొంతమంది ఇరవై ఏడో తారీఖు మంగళవారం నాడు అమావాస్య అని తెలియచేస్తూ ఉన్నారు. మరి యథార్థానికి అమావాస్య తిథి ఎప్పుడు ప్రారంభమైంది? మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుండి మరునాడు ఇరవై ఏడో తారీఖు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఈ యొక్క అమావాస్య తిథి ఉంది. అంటే ఇక్కడ మధ్యాహ్నం నుండి ప్రారంభమైనటువంటి అమావాస్య మరునాడు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషంతో ముగుస్తుంది. పుణ్యం కోసం, పితృదేవతల అనుగ్రహం కోసం, ముఖ్యంగా భగవదానుగ్రహం కోసం చేసేటటువంటి ఆరాధన కాబట్టి సోమవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ చేయొచ్చు. రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క దేవాలయం, స్వామివారి యొక్క దర్శనం, క్షేత్రపాలక కాలభైరవ స్వామివారి దర్శనం సోమవారం నాడు ఉంటుంది. అలాగే మంగళవారం నాడు కూడా ఉంటుంది. రెండు రోజుల పాటు ఈ యొక్క స్వామివారి యొక్క దర్శనం మీకు అవకాశం ఉంటుంది. మరి యొక్క పితృతిథి వైశాఖ అమావాస్య రోజున ఏం చేయాలి? పితృతిథి అంటే మన తల్లి తత్సంబంధమైన, తండ్రి తత్సంబంధమైనటువంటి పెద్దల యొక్క ఆశీర్వాదాన్ని పొందేటటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినం. చూడండి, మన జీవితంలో మనం ఎన్నో సంకల్పాలు చేసుకుంటాం, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని సంకల్పాలు, కొన్ని కొన్ని ప్రయత్నాలు ఎక్కడ వేసిన గొంగలిలాగా అక్కడే ఆగిపోతూ ఉంటాయి, ముందుకు కొనసాగవు. అంటే దీనికి మనము ముఖ్యంగా భగవదానుగ్రహం కోసం మనం ప్రతిరోజు పూజ, జపం, ఆరాధన చేస్తూ ఉంటాం. దానితో పాటుగా ప్రతి మాసంలో ఈ యొక్క అమావాస్య తిథి రోజున పితృదేవతల సంపూర్ణ తృప్తి కోసం, పితృదేవతల యొక్క ఆశీస్సుల కోసం చేసేటటువంటి పరిహారం చేత, పితృదేవతల యొక్క సంపూర్ణ ఆశీస్సుల చేత మన మన జీవితాల్లో మనం చేసుకున్నటువంటి ప్రతి వ్యవహారంలో కూడా విజయాన్ని అతి శీఘ్రంగా పొందవచ్చు అని మనకు మన ధర్మశాస్త్రం కూడా తెలియజేస్తుంది. మరి యొక్క పితృదేవతల యొక్క ఆశీర్వాదాన్ని ఎలా పొందాలి? మన గృహములో ప్రత్యేకంగా స్వామివారి యొక్క, అంటే మనందరము కూడా కాలభైరవ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉన్నాం. ఈ స్వామివారి యొక్క ఆరాధన ఎందుకంటే ఈ కలియుగంలో ఎన్నో రకాల విపత్కరమైనటువంటి పరిస్థితులు, మన తప్పు లేకపోయినా, మన వైపున ఏ దోషం లేకపోయినా, మనం ఏమీ అనకపోయినా, మనం ధర్మ మార్గాన్ని నడుస్తున్నా సరే మన పైన ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో రకాల బాధలు, కష్టాలు కూడా ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఈ కలియుగంలో ప్రజల యొక్క సమస్తమైనటువంటి కష్టాలను పోగొట్టేటటువంటి క్షేత్రపాలకుడుగా, క్షేత్రజ్ఞుడుగా, క్షేత్రాధిపతిగా మనము మహాదేవుని యొక్క రుద్రాంశ స్వరూపమైనటువంటి, దిగంబర తత్వ స్వరూపమైనటువంటి, కాలాతీత స్వరూపమైనటువంటి కాలభైరవుణ్ణి మనం ఆరాధన చేయాలి. ఎందుకంటే ఈ కాలం ద్వారా మనకు ఎన్నో రకాల విపత్కర పరిస్థితులు ఎదురవుతుంటాయి. మనలో ఏ విధమైన దోషము తప్పిదము లేకున్నా సరే మరి దీనిని పోగొట్టుకోవడానికి ఈ కలియుగంలో కాలభైరవ స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత సులువైనదిగా, అత్యంత మహోన్నతమైనదిగా తెలియచేయబడింది. ఎలా చేయాలి? ఈ యొక్క అమావాస్య తిథి రోజున మన గృహములో, మన దేవతా మందిరములో శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క చిన్న చిత్రపటాన్ని లేదా స్వామివారి యొక్క అంగుష్ట పరిమాణంలో ఉండేటటువంటి చిన్న విగ్రహాన్ని లేదా ఏదైనా స్వామివారికి సంబంధించినటువంటి శివస్వరూపమే కాబట్టి ఆ యొక్క చిన్న శివలింగాన్ని కూడా మనం గృహంలో పెట్టుకొని ఆ యొక్క శివలింగానికి లేదా స్వామివారి యొక్క ప్రతిమకు లేదా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క చిత్రపటానికి పంచోపచార పూజలు చేయాలి. ఓం నమో కాలభైరవాయ నమః గంధం సమర్పయామి, గంధం సమర్పణ చేయాలి. ఓం నమో కాలభైరవాయ నమః పుష్పం సమర్పయామి, పుష్పాల సమర్పణ చేయాలి. ఓం నమో కాలభైరవాయ నమః ధూపమాఘ్రాపయామి, ధూపం సమర్పణ చేయాలి. ఓం నమో కాలభైరవాయ నమః దీపం సమర్పయామి, ఆవునయ్య దీపాన్ని సమర్పణ చేయాలి. ఓం నమో కాలభైరవాయ నమః నైవేద్యం సమర్పయామి అంటూ మహానైవేద్యంగా మీరు స్వామివారి వద్ద ఫలాలను సమర్పించవచ్చు. లేదా భోజనం అన్నము, పప్పు, బెల్లము, మీ యొక్క శక్తి కొలది క్షీరాన్నము, పాయసాన్నము అంటాము. ఈ యొక్క పదార్థాలను మీరు అక్కడ నైవేద్యంగా సమర్పణ చేసి అక్కడ స్వామివారి యొక్క మహామంత్రం ఓం హ్రీం మం వటుకాయ అపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అంటూ స్వామివారి యొక్క మహామంత్రం మీరు జపం చేస్తూ స్వామివారి యొక్క ప్రతిమ మీ గృహంలో ఉంటే లేదా ఆ యొక్క స్వామివారి యొక్క రుద్రాంశ స్వరూపమైనటువంటి ఆ శివలింగం మీ గృహంలో ఉంటే ఆ యొక్క శివలింగానికి లేదా స్వామివారి ప్రతిమకు సుగంధ జలాలతో కొద్దిగా నీటిని తీసుకొని ఒక రెండు యాలకులను, రెండు లవంగాలను, చిన్న దాల్చిన చెక్క పొడిని, ఈ మూడింటిని కూడా మెత్తగా పౌడర్లా చేసి నీటిలో కలిపి ఉద్ధరణితో ఈ యొక్క మంత్రం జపం చేస్తూ అభిషేకం చేసుకోవాలి. ఈ విధంగా అభిషేకం అయిన తర్వాత మీ శక్తిని బట్టి పుష్పాలను ఉపయోగించి, సింధూరం అక్షతలను ఉపయోగించి మీరు స్వామివారి యొక్క మంత్రం జపం చేస్తూ ఆ యొక్క శివలింగానికి కానీ, స్వామివారి యొక్క ప్రతిమకు కానీ, చిత్రపటానికి కానీ ఈ యొక్క స్వామివారి యొక్క మహామంత్రం జపం చేస్తూ మీరు అర్చన చేయండి. ఆ తరువాత ఈ యొక్క అమావాస్య పర్వదినాన నా యొక్క కుటుంబ సభ్యుల యొక్క సంపూర్ణ ఆరోగ్య సిద్ధి కోసం, సర్వాభీష్ట సిద్ధి కోసం, సకలైశ్వర్య ప్రాప్తి కోసం, పితృదేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం కోసం, శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క మహాదేవుని యొక్క సంపూర్ణ అనుగ్రహం కోసం చేసినటువంటి యొక్క అమావాస్య పూజ సర్వం సర్వస్య శ్రీ కాలభైరవ స్వామి దేవత పాదార్పణ పాదార్పణమస్తు అంటూ ఒక చిన్న అరివేనంలో ఈ యొక్క అక్షతలను, కొద్దిగా నీటిని, రెండు పుష్పాలను వదిలిపెట్టండి. తరువాత ఆ యొక్క పుష్పాలను, అక్షతలను శిరస్సును ధరించండి. ఆ యొక్క నీటిని మీరు తీర్థంగా స్వీకరించండి. ఇక్కడితో అమావాస్య పూజ సంపూర్ణమైంది. ఇక్కడ మీరు నైవేద్యంగా పెట్టినటువంటి యొక్క మహాప్రసాదాన్ని మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరికైనా, మీ యొక్క తండ్రి వయస్సు ఉన్నటువంటి వారికి, లేదా మీ తల్లి వయస్సు ఉన్నటువంటి వారికి, లేదా మీ యొక్క పెద్దల యొక్క పేరును ఒక్కసారి స్మరించి ఎవరికైనా మీ యొక్క తండ్రి వయస్సు ఉన్నటువంటి వారికి, లేదా మీ తల్లి వయస్సు ఉన్నటువంటి వారికి, లేదా మీ యొక్క పెద్దల యొక్క పేరును ఒక్కసారి స్మరించి వారందరి ఆశీస్సులు మీకు కలగాలని మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరికైనా ఆ యొక్క మహాప్రసాదాన్ని వారికి భోజన ప్రసాదంగా సమర్పణ చేయండి. మీ శక్తిని బట్టి ఒకరికి కానీ, ఇద్దరికి కానీ, ముగ్గురికి కానీ మీ ఇష్టం. ఎవరికైతే పితృదేవతల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి మనము పాత్రులయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క ప్రక్రియను మీరు సోమవారం నాడు చేయండి, మధ్యాహ్నం చేయండి, లేదా సాయంత్రమైనా చేయండి, లేదా మంగళవారం మధ్యాహ్నం కానీ మంగళవారం సాయంత్రం కానీ చేయండి. ఖచ్చితంగా మీరు ఒకరికి భోజనం పెడతారు కదా. ఈ విధంగా అమావాస్య రోజున మీ గృహంలో కాలభైరవ స్వామి వారి యొక్క ఆరాధన చేసి ఒకరికి పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం ఈ యొక్క భోజనాన్ని సమర్పణ చేయండి. ఇలా మీరు ఏ అమావాస్య రోజునైనా సరే మీ శక్తిని బట్టి ఎవరికైనా ఈ యొక్క భోజన ప్రసాదాన్ని వితరణ చేయొచ్చు. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.